Hi friends, happy krishnashtami. అందరూ కృష్ణాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేను మా చిన్ని కృష్ణయ్యని ఇలా రెడీ చేశాను. బట్ చిన్నపిల్లల్ని రెడీ చేయడం మనకి పెద్ద టాస్క్. మా జషుకి ఇది సెకండ్ కృష్ణాష్టమి. లాస్ట్ ఇయర్ చాలా ఈజీగా అయిపోయింది. బట్ ఈ ఇయర్ నడుస్తున్నాడేమో, అడుగులు ప్రింట్ వేయించడం కొంచెం కష్టమైంది. నేను మా గేట్ దగ్గర నుంచి ఇంట్లో పూజ చేసుకునే ప్లేస్ వరకు మా చిన్ని కృష్ణయ్య పాదాలను ప్రింట్ వేశాను. బట్ నడిచే పిల్లలతో పాదాలు ప్రింట్ వేయించడం అనేది కష్టం. వాళ్ళతో ఏమో మనకి వేయించాలని ఉంటుంది, వాళ్ళేమో మనకి అస్సలు కోఆపరేట్ చేయరు. చివరికి ఏం చేయలేక మనం హ్యాండ్స్ యూస్ చేసి ప్రింట్ వేసేస్తాం. నాకేమో అలా హ్యాండ్స్ యూస్ చేసి వేయాలని లేదు. బట్ నాకు మాత్రం మా చిన్ని కృష్ణయ్య జషు పాదాలను మాత్రమే ఎలా నడిస్తే అలా మాత్రమే వేయాలనుకున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో అస్సలు వేయలేదు, యాకీ చీ అన్నాడు. బట్ కాసేపటికి సెట్ అయ్యాడు. తర్వాత చాలా బాగా వేశాడు. వాడంతట వాడే నడుస్తూ తెగ అల్లరి చేస్తూ పూజ కూడా చేసుకున్నాడు. వీడియో ఎండ్ వరకు చూడండి. మా చిన్ని కృష్ణయ్య జషు అల్లరి మొత్తం ఫుల్గా వీడియో పెట్టాను.
అది ఇప్పుడు వచ్చింది. ఆ కాలు దా, ఆ కాలు చెప్పనా దా అది. Come on come on come on come on come on దా దా. మళ్ళీ కాదు, ఇటు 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 ఇలా వచ్చి ఇలా వచ్చి వచ్చి
చాలు, మళ్ళీ పిండి.
మళ్ళీ పిండి మళ్ళీ పిండి. అది ఇంకోటి. దా, ఆ కాలు కూడా ఇటు దా దా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి దా.
మళ్ళీ పెట్టు.
అది అది వచ్చేసింది.
దండం పెట్టుకో, దండం పెట్టుకో.
జాగ్రత్త. మళ్ళీ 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 మళ్ళీ
చాలు చాలు.
దా. ఇప్పుడు పర్ఫెక్ట్. దండం పెట్టుకో దండం పెట్టుకో దండం పెట్టుకో. వెళ్ళు దండం పెట్టుకో నాన్న, దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
అక్షంతలు వేసుకో, వేసుకో, దండం పెట్టుకో. ఓం నమ శివాయను. ఓం నమ శివాయ.
ఎలాగుండి ఎలాగుండి డాడీ కనిపిస్తావు. ఎలాగుండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరే కృష్ణాయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అలా వేయకూడదమ్మా.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఆ చేత్తో వేయాలమ్మా, ఈ చేత్తో వేయకూడదు. ఈ చేత్తో వేయ. వేయి.
అది దండం పెట్టుకో, ఇప్పుడు దండం పెట్టుకో. ఏం వద్దు.
బొట్టు ఏం వద్దు కానీ దండం పెట్టుకో, దండం పెట్టుకో. ఇంకా పెట్టు. చాలు, దా దా.
మా చిన్ని కృష్ణయ్య జస్సు పాదాలతో ఇల్లంతా నడిపించి పూజ చేసుకున్న తర్వాత పాదాల ప్రింట్కి పసుపు కుంకుమ వేసి పూలను పెడుతూ ఉంటే మా జస్సు మాత్రం నా పక్కనే కూర్చొని నాకు ఏదో ఒకటి చెప్తూ వాటిని నాకు అందిస్తూ ఉన్నాడు. మధ్యలో ఒకసారి పూజ చేసుకున్న ప్లేస్ నుంచి అగరబత్తి తెచ్చి నాకు చూపించి ఇల్లంతా ఎవరో చెప్పినట్టు ధూపం వేసుకుంటూ అల్లరి చేస్తూ తిరిగాడు. ఇలా చిన్ని కృష్ణ ఇలాగ తిరుగుతూ ఉంటే మాకు నిజంగానే చిన్ని కృష్ణయ్య మా ఇంటికి వచ్చి తిరుగుతున్నంత ఫీలింగ్ అనిపించింది. ఇల్లంతా ధూపం వేసి తిరిగిన తర్వాత మా చిన్ని కృష్ణయ్య తులసమ్మకు కూడా ధూపం వేసుకున్నాడు. ఇలా మేము వాడికి చెప్పలేదు చేయమని, వాడంతట వాడే చేసుకున్నాడు. ఎంత క్యూట్గా తిరుగుతుంటే మాకు నిజంగా కృష్ణయ్య వచ్చి తిరుగుతున్నాడేమో అనిపించింది.
ఓపిక అయిపోయింది అమ్మకి. కాలు తెలు.
పిల్ల అమ్మమ్మకి ఇచ్చే, అమ్మమ్మకి ఇచ్చేసి. అయిపోయింది, వెళ్ళు.
పైకి ఎత్తాకే, పైకి ఎత్తాకే, ఇగో పైకి, ఇగో.
పైకెత్తమ్మా.
కృష్ణ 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 గోపాలకృష్ణ కృష్ణ కృష్ణ
ఏ కృష్ణ ఏ అయ్యో కరిస్తున్నావు కరిస్తున్నావు కరిస్తున్నావు.
Six point five
Krishna శ్రీకృష్ణ పరమాత్మ.
బాగా
బాబోయ్, ఎలా అంటుంది బాగుంది. ఓ చేతులతో ఎలాగ అది మోగానికి అనుకుంటది కదా.
ఊదు ఊదు ఊదు
అలాంటివన్నీ అక్కడ నీ దగ్గర తీయించాను, చాలా బాగా.
ఊదు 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 ఊదు.
సూపర్ జషు.
మళ్ళీ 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 మళ్ళీ.
అది తగిలింది.
తగులుందో
ఇందాక ఇందాక బాధపడుతుంది, అది గుచ్చుకుందంట.
అది గుచ్చుకుందో ఊదమ్మా.
అలా చేయకూడదు జషు. జషు కాలుతో తన్నకూడదు. కట్ చేసిన డాగ్ అలాగే కరుస్తుంది.
కట్ చేస్తుంది మరి, కట్ చేస్తుంది అట్లనే.
కూర్చుందో దేవి కొట్టు దేవి
ఖర్చు వచ్చిందమ్మా తాగు. బాబోయ్
ఫోన్లో పెడుతుంది. కృష్ణ గోపాలకృష్ణ గోవింద
అయ్యో కాలు పెట్టుకో, మంచిగా పెట్టుకోవాలి ఇలాగా.
గోపాలకృష్ణ కృష్ణ పరమాత్మ
కట్ చేసింది టైగర్ కూడా కట్ చేసింది.
కట్ చేసింది
నీ కొత్త టాయ్.
నా కృష్ణుడు ఏడమ్మా, నా బాలకృష్ణుడు ఏడి?
అయ్యో తన్నకూడదమ్మా, తన్నకూడదు.
బాబోయ్.
టైగర్ నాది,
అంటే
నేను పెట్టిన.
బాంకు వచ్చేస్తుంది అంతే. దుమ్ము దులిపేసాడు పెట్టి
పెట్టక్కడ
పెడితే చేసేస్తుంది.
నీకు పెట్టుకో అయితే పెట్టుకోపో. టైగర్కి ముద్దు పెట్టు
బాబీ బాబీ బాబీ
ఒకసారి. ఫ్లూట్ చేస్తే డాడీ వింటారంట.
ఫ్లూట్ రా.
జస్ట్ కట్ చేసి చాలా వద్దు, చాలు చాలు దమ్మా. జస్ట్ డాగ్ నేను తీసుకున్నా.
టైగర్
సారీ టైగర్, చేయను.
కొన్ని కొంచెం పెట్టుకో కన్నా
ఏం చేయను?
చాలు. ఏం సరిగ్గా ఏం పడకు
కొట్టు కొట్టు.
అయ్యో చేతు
కన్నా
నాకింత
అట్టుకో. అది
పడిపోతే అమ్మ.
అయ్యో.
ఇలా పాకింటాను రా నీకు చేత.